Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో పాటు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా అయితే కదలనుండటంతో రానున్న 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, ప్రకాశం, శ్రీ సత్యసాయి, నంద్యాల, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఇవాళ రేపు మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే పిడుగులతో కూడిన వర్షాలు పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది.